భారత యువ ఆటగాడు శ్రేయస్ అయ్యర్ తన అద్భుతమైన ఆట తీరుతోనే కాక కెప్టెన్సీ విషయంలోనూ రికార్డులు సృష్టిస్తున్నాడు. కింగ్స్ 11 పంజాబ్ను ఐపీఎల్లో 14 ఏళ్ల తర్వాత తొలిసారి ఫైనల్ చేర్చినటువంటి శ్రేయస్ అయ్యర్ గత సీజన్లో అంటే 2024 ఐపీఎల్లో కోల్కతా టైటిల్ విజయం సాధించడంలో కీలక పాత్ర వహించాడు. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్స్ ఫైనల్ చేయడంలోనూ విజయం సాధించాడు. ఏ ఆటగాడికి సాధ్యం కానన్ని రికార్డులు సృష్టించాడు. అంటే ఒకే ఆటగాడు కెప్టెన్సీగా 3 జట్లను ఫైనల్ చేర్చిన ఏకైక ఆటగాడు. ఈ సీజన్లో కింగ్స్ 11 పంజాబ్కు నాయకత్వం వహించినటువంటి శ్రేయస్ అయ్యర్ తన అద్భుతమైన ఆటతీరుతో మరియు కెప్టెన్సీతో ఫైనల్లో వరకు చేర్చినప్పటికీ ఫైనల్లో ఒత్తిడి కారణంగా 6 పరుగుల తేడాతో రాయల్ ఛాలెంజ్ బెంగళూరు చేతిలో ఓడిపోయాడు. అదేవిధంగా ముంబై T20 లీగ్లోని ముంబై ఫాల్కన్స్ జట్టుకు నాయకత్వం వహిస్తున్న శ్రేయస్ అయ్యర్ ఆ జట్టును ఫైనల్కి చేర్చాడు. అద్భుతం ఏంటంటే వారం రోజుల్లోనే ఆ జట్టును ఫైనల్కి చేర్చాడు. అంటే ఐపీఎల్ ముగిసిన వారం రోజుల్లో ముంబై T20 లీగులోని ముంబై ఫాల్కన్స్ జట్టుకు నాయకత్వం వహించి ఆ జట్టును ఫైనల్కి చేర్చాడు. ఈ నెల 12న జరిగే ఫైనల్స్లో మరాఠా రాయల్స్ను ఆ జట్టు ఢీకొనుంది. ఐపీఎల్లో ఫైనల్లో రాయల్ ఛాలెంజ్ బెంగళూరు చేతిలో ఓడిన ఓటమికి ముంబై T20 లీగులోని ప్రతీకారం తీర్చుకొని విజయం సాధిస్తాడని కోరుకుందాం. ఎందుకంటే ఏ ఆటగాడికి సాధ్యం కానని కెప్టెన్సీలో తన అద్భుతమైన ఆటతీరు మరియు కెప్టెన్సీతో రికార్డులు సృష్టిస్తున్నాడు. ఈ విధంగానైనా తన టైటిల్ కొరతను తీర్చుకొని అద్భుతమైన ఆటతీరును కొనసాగిస్తాడని కోరుకుందాం. Thank you friends, thanks for watching.